Sangareddy జిల్లా సదాశివపేట స్థానిక రవీంద్ర మాడల్ హైస్కూల్లో రోటరీ క్లబ్ హెల్త్ క్యాంపును ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పట్టణానికి చెందిన కిషోర్ కుమార్, శ్రీనివాస్ మరియు డాక్టర్ల మిత్ర బృందం, జూనియర్ డాక్టర్లు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ మనిషికి తోటి మనిషి సాయం చేయటం గొప్ప వరమని తెలిపారు. ఈ రోటరీ health క్యాంపు వాళ్ళు అందరికీ ఆరోగ్యం అందించాలని ముఖ్య ఉద్దేశంతో మానవ సేవే మాధవ సేవ చేస్తున్న వారందరినీ కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం పలువురు డాక్టర్లు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో సదాశివపేట్ రోటరీ క్లబ్ అధ్యక్షుడు, కార్యదర్శులు, సభ్యులతో పాటు స్వచ్ఛంద సేవలు తదితరులు పాల్గొన్నారు.
జనార్దనః. దీపో హరతు మే పాపం దీపజ్యోతి నమోస్తుతే.
అన్న ఇక్కడ చూడన్న.
శుభ సంపదః ద్వేషబుద్ధి వినా నమోస్తుతే. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ బ్రహ్మజ్యోతి నమోస్తు జ్యోతి ప్రదీప్తాయ గురు.
అన్న ఇక్కడ చూడన్న. రాను రాను.
నేను ఒకసారి.
అబ్బా.
హృదయపూర్వక నమస్కారం. నా పేరు రాజశేఖర్ అండి. రాజేష్ అంటారు, రాజు అంటారు. సో నా పేరు ఓదెల రాజశేఖర్, ఓదెల ఈశ్వరయ్య మనవడిని, ఓదెల ప్రభు గారి అబ్బాయిని. సో మీ సదాశివపేట వాస్తవ్యున్నే, కాకపోతే ఇక్కడ ఎక్కువ రోజులు పెరగలేదు మేము. సో ముందుగా మన గౌరవనీయ ముఖ్య అతిథి, మన శాసనసభ సభ్యులు, మన ప్రియతమ నాయకులు అన్న ప్రభాకర్ అన్నకి నమస్కారం అన్న. ప్రతి కార్యక్రమానికి మనకి ఎంబడుండి ముందుండి నడిపించే ప్రభాకర్ అన్నకి మనకి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఒక్కసారి అందరూ ప్రభాకర్ అన్నకు ఒక చప్పట్లు కొట్టాలని.
అలాగే వేదికను అలంకరించిన ఆ, రోటరీ క్లబ్ సదాశివపేట్ ప్రెసిడెంట్ ప్రభుగుప్త గారు, వ- ఆ, సెక్రటరీ అశోక్ గారు, వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ చంద్రశేఖర్ గారు, ముఖ్య సూత్రధారి ఈ రోజు మన మెడికల్ క్యాంప్కి డాక్టర్ మాలతి మేడం, డాక్టర్ రామకృష్ణ గారు అండ్ అందరూ వైద్యులు. ఈ రోజు ఎంతమంది
గుండె జబ్బులు వచ్చే వచ్చేందుకు అవకాశం ఉంటుంది. బట్ హైపర్ టెన్షన్ ఎలా వస్తుంది? ఎక్కువ ఒబేస్గా ఉన్న వాళ్ళకి. సో ఇది లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటారు. మామూలుగా మనమైతే ఒక ఇరవై మనకి ఇన్ని ట్రాన్స్పోర్ట్ కానీ, లోకల్గా ఊర్లో తిరగడానికి కానీ, ఎక్కువ అందరూ స్కూళ్ళకి కానీ పిల్లలంతా కూడా నడిచిపోయేటోళ్ళు. పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే కూడా ఇంటి దగ్గరికి ఆటో వస్తుంది. లేదంటే పేరెంట్స్ ఎవరన్నా వాళ్ళని స్కూల్ దగ్గర వదిలిపెట్టడము, మళ్ళీ వాళ్ళని పికప్ చేసుకోవడము అట్లా జరుగుతుంది. సో ఆ అంత చిన్న వయసులో కూడా పిల్లలకు ఏమాత్రం ఎక్సర్సైజ్ లేకుండా పోతుంది. అందువలన వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఒబేసిటీ అనే ఒక ప్రాబ్లం ఇప్పుడు రీసెంట్గా it has become endemic problem.
ప్రభుత్వానికి అనుబంధంగా పనిచేస్తాను. అదే ప్రకారం నేను అందరికీ చెప్పాను, అన్ని ఆలయ సంఘాలు వాళ్ళు కూడా ఈ సేవలో పాల్గొనాలి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంతే. ఇప్పుడు మనకు కావాల్సింది ప్రభాకర్ గారి సహాయం. నెక్స్ట్ కార్యక్రమాల్లో ఆయన సహాయం మనకు ఉండాలని కోరుతున్నాను. ప్రభాకర్ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
స్టార్ట్ అవుతుంది. పెద్దలు అందరూ కూడా ప్రారంభించవలసిందిగా డాక్టర్ చంద్రశేఖర్ సార్ గారిని కోరుతున్నాం. అలాగే కిషోర్ సార్, రామ్ వెంకటరమణ సార్, మిగతా అందరూ కూడా దయచేసి.
ఏర్పాటు చేసినటువంటి గదులన్నింటి కూడా పరిశీలించడానికి డాక్టర్ చంద్రశేఖర్ గారు.